Audio Jungle. Audio Jungle.
నా పేరు బి చిన్నమంజనేయులు, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణం, దేశవ్యాప్తంగా సంచలనం రేపిన చర్చనీయాంశమైన అంశం రాహుల్ గాంధీ ఓట్ చోర్ అనే అంశాన్ని తెరపైకి తీసుకురావడం. ఆటం బాంబు లాంటి వార్తను దేశవ్యాప్తంగా చర్చించుకునే అంశం ఇది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఓట్లను చోరీ చేసిందని రాహుల్ గాంధీ విడమరిచి నిజాలను నిర్భయంగా చెప్తూ పవర్ పంట పవర్ పవర్ ప్రజెంటేషన్ కూడా చేశారు. అయితే దీన్ని సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది అవుతే కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఏది ఏమైనా సరికి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ పైన, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి మాణిక్ ఠాకూర్ పైన, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన విమర్శలు చేయడాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నాయకులు మాత్రం తీవ్రంగా ఖండించారు. జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు. అది వాళ్ళ మాటల్లోనే విందాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు అయిన కోడుమూరు ఇన్ఛార్జి అనంతరత్నం మాదిగ ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో విందాం.
నా పేరు అనంతరత్న మాదిగ, కర్నూలు జిల్లా Kodumur S C constituency Congress party ఇన్ఛార్జిని. మరి ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు మరి రాహుల్ గాంధీ గారిని, మాణిక్యం ఠాగూర్ గారిని, అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఈరోజు విమర్శిస్తున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి దేశ నాయకులను విమర్శించే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకంటే నిన్నటి దినంన అంటే పన్నెండో తారీఖున పులివెందులలో జెడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. మరి పులివెందుల ఎమ్మెల్యే అయ్యి ఉండి కూడా పులివెందులలో మరి ఆ ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది, పులివెందుల ప్రజల ఓట్లు వేస్తున్నారా లేదా మరి తెలుసుకోకుండా మీరు తాళ్ళపల్లిగూడెంలోనే ఉన్నారు. మరి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులందరూ మోడీ గారు దొంగ ఓట్లతోని గెలిచి మరి ఈరోజు ప్రధానమంత్రి అయ్యారు, ఓట్ చోర్ అని చెప్పేసి మరి ఈరోజు దేశమంతటా ప్రజలు, ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్కరూ విమర్శిస్తుంటే మరి ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరు ఏమంటున్నారంటే రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం లేదు అని అంటున్నారు. మరి మీరు ఎందుకున్నారండి? మీరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు, అలాగనే మరియు మరి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు. మరి మీరు విమర్శించవచ్చు కదా. మరి మరి రాహుల్ గాంధీ విమర్శిస్తున్నాడు ఏమని? ప్రధానమంత్రి మోడీ ఓట్లని చోరు చేశాడని. మరి ఆంధ్రప్రదేశ్లో ఓట్లు చోరీ కాలేదు అని చెప్పేసి మీరు నిరూపించండి. ఇవన్నీ ఏం చేయకుండా రాహుల్ గాంధీ విమర్శించడం ఎంతవరకు సబబో మీకే తెలియాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు కూడా ఒక పార్టీ, రాజకీయ పార్టీ నాయకుడిగా మరి రేపు షర్మిలారెడ్డి గారు మరి విజయవాడలో ఓట్ చోర్ అయిందని చెప్పేసి కాగడాల ప్రదర్శన చేస్తున్నారు. మీరు కూడా వచ్చి సంఘీభావం తెలిపి మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలా, ఈ భారతదేశంలో ఓట్లు అన్నీ చోరు అయినాయని చెప్పేసి నినాదించాలి. మరి లేకుండా మీరు ఇవన్నీ లేకుంటే మరి మీరు విమర్శించే హక్కు కూడా మీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై సంవిధాన్, జై రాహుల్ గాంధీ, జై షర్మిలమ్మ.